వార్తలు సమర్పిస్తున్న వారు గీతా గీతా స్కూల్ స్కూల్ విజిట్ అవర్ అండ్ ఫర్ అడ్మిషన్స్ జీరో సెవెన్ తూప్రాన్ మున్సిపాలిటీ పరిధి పోతరాజుపల్లిలో మాస్టర్ టీ పెయింటింగ్ ప్రారంభించిన బీజేపీ నాయకులు రఘునందన్ రావు మాట్లాడుతూ రేపు జరగబోయే పట్టభద్రుల ఎన్నిక కోసం బీఆర్ఎస్ పార్టీ అధికార అకౌంట్ నుండి ముప్పై కోట్లు బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి వరంగల్ ఖమ్మం నల్గొండ పట్టణంలో ఇన్ఛార్జీలకు ఆరోపించారు ఎన్నికల కమిషన్ వికాస్రాజ్ బ్యాంక్ అకౌంట్ నంబర్ తో ఫిర్యాదు చేయడం జరిగిందని ఆయన అన్నారు డబ్బులతో ఓట్లు కొనుగోలు చేయాలని చూస్తున్నారని విచారణ జరిపి కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ప్రతి ఎన్నికలలో కేవలం డబ్బు ద్వారా మాత్రమే ఎన్నిక గెలవాలనుకునేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా అట్లాంటి చిల్లర ప్రయత్నం చేసి జనాలకి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసేటువంటి దుష్ట ప్రక్రియకి టీఆర్ఎస్ పార్టీ ఎల్ఏస్ బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది ఆఖరి ప్రయత్నంగా ఖమ్మం వరంగల్ నల్గొండకి రేపు జరిగేటువంటి ఎన్నికలలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి బయట నుంచి ఒక మాజీ ఎమ్మెల్యేను మాజీ ఎంపీని మాజీ ఎమ్మెల్సీని ఇన్ఛార్జిగా పెట్టి ఓట్లు కొనడానికని టీఆర్ఎస్ పార్టీ నిన్న తన బ్యాంక్ అకౌంట్ టీఆర్ఎస్ పార్టీ బ్యాంక్ అకౌంట్ ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా బంజారా హిల్స్లో టీఆర్ఎస్ పార్టీకి అధికారికంగా ఒక ఖాతా ఉంది ఆ ఖాతా నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని ఎవరైతే గత శాసనసభలో సభ్యులుగా ఉండి ఇప్పుడు ఖమ్మం నల్గొండ వరంగల్ జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఎన్నికలకి రేపు ఓట్లు జరుగుతుంటే నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని హిల్స్లో ఉన్నటువంటి తమ కెనరా బ్యాంక్ అకౌంట్ నంబర్ టూ డబల్ సిక్స్ వన్ జీరో వన్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో సెవెన్ ఫైవ్ అనే అకౌంట్ నుంచి నిన్న ముప్పై కోట్ల రూపాయల్ని టీఆర్ఎస్ పార్టీ ముప్పై మంది ఖమ్మం నల్గొండ వరంగల్లో పనిచేస్తున్నటువంటి ముప్పై మంది టిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు మాజీ ఎమ్మెల్సీలకు ట్రాన్స్ఫర్ చేసింది నేను తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘ ప్రధాన అధికారి వికాస్ రాజు గారికి మీ ద్వారా సవినయంగా అప్పీల్ చేస్తున్నా ఎందుకు టిఆర్ఎస్ పార్టీ నిన్న ముప్పై కోట్లు తన అధికారిక ఖాతా నుంచి బదిలీ చేసింది బదిలీ ఎవరెవరికి అయిందో ఆ ఎమ్మెల్యేలకి నిన్న కోటి రూపాయలు బదిలీ చేయాల్సినటువంటి ఏముంది దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలని కొద్దిసేపటి క్రితం తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకంగా ఒక మెయిల్ ద్వారా కంప్లైంట్ అందజేయడం జరిగింది